నిజామాబాద్ రూరల్ సెగ్మెంట్లోని డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లి గ్రామంలోని ఒకటో వార్డులోని ఉన్నాం. ప్రస్తుతం మనం ఒకటో వార్డులోని ఈ రోడ్డు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నది. పిచ్చి మొక్కలు పెరిగి అసలు ఈ రోడ్డు వెంట వెళ్ళాలంటే ప్రజలు జంకుతున్నారు.
పాములు చెట్టు.
పాములు తేళ్లతో కూడా ప్రమాదం ఉన్నది. మరి ప్రజలకు పల్లెల్లోని రహదారులను మెరుగుపరచవలసిన అభివృద్ధి కానీ పారిశుద్ధ్యం అనేది కూడా ఎక్కడ కనిపించడం లేదు. మరి ఈ మెంట్రాజ్పల్లి గ్రామంలో ఒకటో వార్డుకు సంబంధించిన స్థానిక వాసులను ఈ సమస్యల గురించి తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు బుచ్చన్న, కానుగుల బుచ్చన్న, మెంట్రాజ్పల్లి ఒకటో వార్డు. ఇది ఈ రోడ్డుకు నిజామాబాద్ రోడ్డు ధర్మారంకు వెళ్ళే రోడ్డున ఈ రోడ్డు కలుస్తుంది. ఈ రోడ్డుకు తగిన నిధులు ఎమ్మెల్యే సాబు చెప్పినాము, కోరినాము, దండం పెట్టి ఈ రోడ్డు చేయమని చెప్తే సంవత్సరం క్రితమే చెప్పిన ఇంతవరకు దాన్ని దాఖలాలు లేవు. ఇప్పటికైనా దయదలిచి ఈ రోడ్డు తొందరగా చేయాలా. మాకు ఇంకొకటి ఒక డ్రైన్ ఆ చెత్త అంతా పోసుకొని మేమే కాలబెట్టుకుంటాము ఆ చెత్తని. ట్రాక్ ట్రాక్టర్ అసలు చెత్త ట్రాక్టర్ అసలు ఎవడు రాడు, ఉర్రంగా ఉర్రంగా వస్తారు అన్ని ఇట్లా వచ్చి ఇట్లా వచ్చిన వచ్చినట్టు పోతుంది.
ఇక్కడ చెత్త ట్రాక్టర్ రాదా రోజు?
అది మేమే కాలబెట్టుకుంటాం, మేమే చేసి ఈ పెద్ద మనిషి కాలబెడతాడు. తదుపరి ఈ నీకు డ్రైనేజ్, ఈ డ్రైనేజ్ వల్ల బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు, మాకు ఈ రోడ్డు ఒక ఎత్తు, ఈ సీసీ రోడ్డు కూడా లేదు. ఇటు సీసీ రోడ్డు, లైట్లు ఇవన్నీ చేయగలరని పూర్తిగా కలెక్టర్ గారికి, మండల అధికారులకు వినతి పత్రం ఇస్తున్నాం. ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లా రూరల్ సెగ్మెంట్లోని డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లి గ్రామంలో ఉన్న మెంట్రాజ్పల్లి గ్రామంలో ఒకటో వార్డులోని ప్రస్తుతం ఈ స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుందాం. అలాగే ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కూడా లేదు. ఈ రోడ్డు కూడా సరైన విధంగా లేదు. చెట్లు ముండ్ల పొదలతోని చాలా గందరగోళంగా ఉన్నది. దీన్ని క్లియర్ చేయాలని చెప్పేసి వీళ్ళు ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చారు. కానీ ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చే వినతి పత్రాలకు కానీ దరఖాస్తులకు కానీ ఎటువంటి మోక్షం లేదని చెప్పేసి ఇప్పుడు ప్రత్యక్షంగా మనకు అర్థమవుతుంది. ఆ గతంలో వీళ్ళు కూడా ఎమ్మెల్యేను, మినిస్టర్లను అందరినీ కలిసి వీళ్ళు ప్రజలు వినతి పత్రం ఇచ్చినా కానీ ఈ చిన్న రోడ్లు కూడా బాగు చేయడం లేదంటే పారిశుద్ధ్య లోపం అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇక్కడ వాళ్ళ స్థానిక బాధను తెలుసుకుందాం. చెప్పండి సార్.
మరి డ్రైనేజ్ కావాలా, మొట్టమొదటి డ్రైనేజీ రోడ్డు, ఇక్కడ ఉన్న సీసీ రోడ్డు కానీ డ్రైనేజీ పెద్దది, ఊర చెరువు కాల నీళ్ళు ఇట్లా పోతాయి, బంధం బట్టకి వెళ్తాయి. ఈ డ్రైనేజీ, ఈ సీసీ రోడ్డు కానీ ఇక్కడ వెళ్ళే ఎరకలో ఇంటి వరకైనా ఆ రోడ్డు మొత్తం కంప్లీట్ చేసి తొందరగా అయినా మమ్మల్ని ఇప్పటికైనా మమ్మల్ని మేల్కొని మా విన్నపము తెలుసుకొని రోడ్డు క్లియర్గా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అట్లనే ఈ రోడ్డు పక్కన ఉన్న పొలాల నుంచి దోమలు, పాములు, తేళ్ళు, తెల్లందాక దొంగల బాధ, ఈ అన్ని బాధలకి మేము తట్టుకొని కనబడిందో
మరి ఈ రోడ్డును వెంటనే క్లియర్ చేసి ముండ బదులు చెత్తను తొలగించి స్థానిక ఒకటో మెంట్రాజ్పల్లి ఒకటో వార్డుకు ఈ రోడ్డు క్లియర్ చేయవలసిందిగా ఇక్కడున్న స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సాయిల్తో నరేష్.
ఇది ఇది చెత్త తీసుకో, చెత్త తీసుకుంటా.